హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు ఏది చూపిస్తున్నానంటే, మనకి తలుపులు ఉంటాయి కదండి, చూసారా? ఎవరింట్లోనైనా తలుపులు ఉంటాయి. మనం తలుపులు తీసేటప్పుడు వేసేటప్పుడు కింద ఖాళీగా ఉంటుంది ప్లేసు. ఈ ఖాళీ ప్లేసుల్లోంచి పురుగులు వచ్చేస్తుంటాయండి ఎక్కువగా. ఎందుకంటే కిందనున్న వాళ్ళకి, మాకు క్వార్టర్స్లో ఇలాగేనండి చాలా ప్రాబ్లం. మాకు కిందన ఎక్కువగా ఇటు సైడ్ పురుగులు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇది కొంచెం జంగల్ ఏరియాలా ఉంది, అందుకు ఎక్కువ పురుగులే వచ్చేస్తున్నాయి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీషోలో, ఫ్లిప్కార్ట్లోని వస్తుంటాయి. కానీ అలా కాకుండా ఇంట్లోనే మనం ఇప్పుడు ఉన్నవాళ్ళు అనుకోండి ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు, మీషోలోనే అలా బుక్ చేసుకొని కొనుక్కుంటుంటారు. అలా కాకుండా ఉన్న వాటితోటే మనం ఇంట్లో ఈజీగా మనం ఇలా చేయొచ్చు. నేనైతే మనకి చూడండి, ఇప్పుడు బజార్లో టమాటీలు సంచులు ఉంటాయి కదండి, ఉల్లిపాయ బ్యాగులు అలాంటివి మనకి ఇస్తుంటారనమాట. పెద్ద పెద్ద ఎక్కువగా తీసుకు మోతాదులో తీసుకునేటప్పుడు ఇస్తుంటారు. అలాంటప్పుడు అలాంటి సంచులు ఉండేటప్పుడు అవి పారేయకండి, ఇలాంటివి ఇలా యూజ్ అవుతుంటాయి. ఎందుకంటే ఎక్కువగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం కంపల్సరీ ఇలా మనం పెట్టుకోవాలి, ఎందుకంటే పురుగులే వచ్చేస్తుంటాయి. ఇప్పుడు నేను చేసే విధంగా మీరు చేసి చూడండి. నేను ఇలాంటి కవర్ తీసుకొని రెండు వైపులా చుట్టుకున్నానండి. చుట్టుకొని ఇలా ప్లాస్టర్ అంటిస్తున్నాను. ఇది మళ్ళీ మనం ఇల్లు అది కడిగేటప్పుడు తీసుకోవచ్చు. తీసుకొని ప్లాస్టరే కదండి, ఇది మళ్ళీ సంచిని కూడా ఈ కవర్ని మనం కడిగేసుకోవచ్చు, ఎందుకంటే ఇది నెట్టదు కదా. చాలా సింపుల్గా ఈజీగా ఇటువైపు ఇటువైపు చుట్టి మనం ఇలా ప్లాస్టర్ అంటించుకున్నాం అనుకోండి, పురుగులు ఏవి రావు ఎక్కువగా. మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి, ఎందుకంటే పురుగులు అవి వచ్చేస్తుంటాయి. ఏవైనా పురుగులు కాక్రోజులు అవి వచ్చేస్తుంటాయి. కాబట్టి అలా రాకుండా ఇలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితో మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనకైతే ఇలాంటివి ఇలా ఉపయోగపడతాయి. ఎందుకంటే అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా ఉన్న వాటితోటి మనం సర్దుకొని ఇలా చేస్తే అవుతుంది కదండి. ఉన్నాటితో మనం యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా?